భూమి కొన్న వాళ్ళు చిన్న సన్నకారు రైతులై ఉండాలి. ఐదు ఎకరాల లోపు రైతు అయితే మాట వాస్తవం అయ్యి అనుభవంలో భూమి ఉంటే రెగ్యులరైజ్ చేస్తూ సర్టిఫికెట్ ఇవ్వడానికి పరిష్కారం చేయించండి. నేను ఎన్నిసార్లు తహసీల్దార్ ఆఫీస్ పోయినా సార్ ఏం చేయట్లేడు, ఏం అర్థం కావట్లేదు నాకు. కానీ దాని అర్థం ఏంటంటే బయటకు పోమన్నట్టున్నది, అందుకే బయటకు వచ్చేస్తున్నా. నేను చేయలేదు, ఒక కాగితం రాసి పెట్టలేదు, ఆయనకి ఎంఆర్ఓ ఫోన్ కూడా చేయలేదు. ఒకటే మాట అన్నాడంట.
పూర్తి చేయండి. చేయకపోతే ముప్పై రోజుల్లో డీమ్డ్ అప్రూవల్ ఇచ్చేయమని చట్టంలో పెట్టి క్లోజ్ ఎలా చేయాలి అనే టైం లైన్ కూడా మీరు మీ సేవకి వెళ్తే ఇన్ని రోజులు ఇది రావాలి, కాగితం రావాలని ఎలా పెట్టారో ఈ చట్టంలో కూడా మేము కూడా భావిస్తున్నాం. ఈ చట్టంలో మళ్ళీ ఏం చేసాం, ముప్పై రోజుల్లో ఏం చేయాలి, అది మాక్సిమం తొంభై రోజుల్లో న్యాయం చేయడానికి ఒక అవకాశం కల్పించుకోవడం జరిగింది. గమనించి న్యాయం చేయడానికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఇదంతా చేసేటప్పుడు కరెక్ట్ సమయమే న్యాయం చేయడానికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. మీ చుట్టూరు తిరిగే అధికారులే, మీ పరిస్థితి తెలియని అధికారులే, మీకు మాకు ఏం చేయాలని తెలియలేదు, ఎవరి దగ్గర తిరగాలని తెలియలేదు, సివిల్ కోర్టుకి వెళ్ళే పని లేకుండా ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. అది కూడా ఎక్కడ మార్పిడైనా కానీ నోటీసులు ఇచ్చి ఆర్డర్లు అప్లోడ్ చేసి తెలిసిన తర్వాత యాజమాన్యాన్ని తేల్చడానికి సాదా కాగితాలు పెట్టుకున్న మన జిల్లాలో లక్ష పైన చేస్తే మన పట్టా ఒకటి మన కబ్జా ఒకటి కాకుండా రెండు మ్యాచ్ అయ్యేలాగా మన పుస్తక సర్వే చేయడానికి ఒక అవకాశం, ఆ నక్షాలని మన పాస్బుక్ లో పెట్టడం, విభజించినప్పుడు మన ఆ కొలతలు తీయడంలో కూడా కొంత యంత్రాంగాన్ని ఇస్తూ డీజీపీ ఎగ్జాంపుల్ పెట్టుకున్నట్టు మనం ఏం మాట్లాడడం మొదలు అంశం కొలతలు కొలతలు తీసి సర్వే చేసి భూమి ఎక్కడ ఇప్పించకుండా రై అధికారుల పైన బాధ్యత పెట్టి మాక్సిమం మూడు నెలలు అంటే తొంభై రోజుల్లో మీకు పట్టా పాస్బుక్ వచ్చేలాగా న్యాయం ఎలా అందించాలని చేయడానికి కూడా చట్టంలో పెట్టడం, నిర్ణయాలు తీసుకోవాలని చట్టం మాట్లాడింది. మూడోది, ఇక నిర్ణయాలు తీసుకుంటూ పోతున్నాం కానీ మూడో అంశానికి వస్తే ఇప్పుడు యాజమాన్యం తేల్చడంలో తప్పులైతే ఇండియా మొన్నటి వరకే మేము కూడా చాలా మనసు నొప్పించుకొని మా దగ్గర మా రైతులు వస్తారు. మా దగ్గర మా రైతులు వచ్చి, అయ్యా నాకు ఇది అన్యాయం అయింది, నా భూమి వేరే వారికి ఎక్కించారు, నాకు రావాల్సినంత విస్తీర్ణం నాకు రాలే, నా బుక్కులు ఎంత ఉన్నా కానీ నాకు ఎక్కించలే, నా భూమి అంతా పక్కన వారికి ఎక్కించారని చెప్పారా లేదా? చెప్పారా లేదా? ఒక ఊర్లో ఈ కష్టాలు ఉన్నాయా లేవా మనకి? ఇవన్నీ పరిష్కరించడానికి మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఏం చెప్పగలిగాం? సివిల్ కోర్టుకి వెళ్ళాలయ్యా అని చెప్పాం. సివిల్ కోర్టుకి వెళ్ళాలయ్యా అని చెప్పాం. సివిల్ కోర్టుకి వెళ్ళాలంటే మళ్ళీ లాయర్ని పెట్టుకోవాలి, లాయర్ గారు మాట్లాడే భాష మనకు అర్థం అవ్వదు, జడ్జి గారు మనకు రెండు నిమిషాలు ఇస్తారు, ఓ చెప్పి చెప్పావు కదా బయటకు వెళ్ళిపోయింది అయిపోయింది అంటారు, లాయర్ గారు చెప్పింది మనకు అర్థం అవ్వదు, ఇంక నీ టైం అయిపోయింది బయటకు వెళ్దాం అంటారు, మళ్ళీ లాయర్ గారు ఫీల్ కట్టాలి. ఇవన్నీ దూరం చేస్తూ చాలా సంవత్సరాల నుంచి మేము కూడా అడుగుతుంటే ఇప్పుడు ప్రభుత్వం రెవెన్యూ కోర్టులని రిటర్న్ చేసి ఆర్డీఓ గారి దగ్గరికి, తహసీల్దార్ గారి దగ్గరికి, నా కోర్టు, జేసీ గారి కోర్టు అన్ని రిటర్న్ పరిష్కరించేటప్పుడు ఎంత సమయంలో పరిష్కరించుకోవాలి, ఈ మూడు మనం అంశాలు పెట్టుకుంటే ఒక చక్కటి చట్టాన్ని మనం దిద్దుకోవచ్చు.
ఇప్పుడు మనం మన కష్టాలను అర్థం చేసుకుంటే మొట్టమొదటిగా భూమి కొలతలు అది ఎక్కడుందనేది మనకి తెలియాలంటే మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల ముప్పై లోపల సర్వేలు జరిగాయి. అంటే పాత నైజాం రాష్ట్రంలో సర్వేలు జరిగాయి. అప్పటి నుంచి ఇప్పుడు వంద సంవత్సరాలు గడిచినా సర్వేలు అవ్వలేదు, మన దగ్గర సర్వేలు అవ్వలేదు. చట్టంలోనే ముప్పై సంవత్సరాలకు ఒకసారి సర్వే చేయాలని చట్టంలోనే ఉంది. కానీ వివిధ కారణాల వల్ల మనం చేసుకోలేకపోయాం. కానీ మనకు కూడా తెలుసు గ్రామంలో మనకున్న కష్టాలు ఏంటి. నాకు పట్టా ఒక చోట్లో ఉంది, కబ్జా ఇంకో చోట్లో ఉంది. అన్నదమ్ములందరూ పంచుకున్నారు, పంచేటప్పుడు కాగితం పైన సర్వే నంబర్లు పంచుకున్నారు, కబ్జా ఇంకెక్కడో ఉంది. మనం మళ్ళీ అమ్మడానికి వెళ్ళినప్పుడు మేమే మళ్ళీ ప్రశ్నలు అడుగుతాం, అయ్యా నీకు ఇక్కడ పట్టా లేదు, నువ్వు ఎలా అమ్ముతున్నావు అనేది. మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి, ఎక్స్చేంజ్ డీడ్లు అంటారు, ఇవన్నీ అంటారు. మనం చూసాం లేదా గ్రామంలో ఇవన్నీ? మరి ఇవన్నీ శాశ్వతంగా పరిష్కార పరిష్కరించాలంటే సర్వే చేస్తేనే మనకు పరిష్కారం, సర్వే చేస్తేనే మనకు పరిష్కారం. ఆ సర్వే చేయడానికి మనకు చట్టంలో ఒక అవకాశం కల్పించుకోవడం జరిగింది. సర్వేకి మనకు అవకాశం వచ్చింది కాబట్టి శాశ్వతంగా భూమి కొలతలకి, భూమి స్థిరపడున్న జాగాకి మనం పరిష్కరించడానికి ఒక అవకాశం మనకు వచ్చింది. ఇప్పుడు సర్వే చేయాలంటే ఎవరు చేయాలి, ఏ యంత్రాల ద్వారా చేయాలి? మొట్టమొదటిగా పోయినసారి మనం సర్వే చేసుకున్నప్పుడు గొలుసులతో చేసాం. కొన్ని మంది చూసుంటారు, మొన్నటి వరకు కూడా మనం గొలుసులతోనే చేసేవాళ్ళం, ఇప్పుడు కూడా చాలా చోట్ల గొలుసులతోనే చేస్తున్నాం. ఒక గొలుసలకి వంద లింకులు ఉంటే అది ఇరవై మీటర్లు అయితే దాంట్లో రెండు మీటర్ల వరకు తేడా, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తేడా అయినా మనం ఒప్పుకునేవాళ్ళం ఒప్పుకునేవాళ్ళం పది శాతం కదా తేడా ఏం చేస్తాము అనేది. కానీ ఇప్పుడు మనం గజో గజానికి రేటు పెరిగినప్పుడు, సెంటు సెంటుకి రేటు పెరిగినప్పుడు రెండు మీటర్లు వదులుకుంటారా ఎవరన్నా హద్దుల్లో? అందుకే జీపీఎస్, మీ ఫోన్లో ఉన్న జీపీఎస్లు ఉన్నాయి కదా, మ్యాప్లు చూసుకుని వెళ్తాం కదా ఎక్కడ పోవాలనేది. ఆ టెక్నాలజీతో సర్వే చేయడానికి యంత్రాలు తెచ్చుకుంటున్నాం. డీజీపీఎస్ మషిన్లు అంటారా మా భాషలో. డీజీపీఎస్ మషిన్లు తెచ్చుకుంటే ఇంత దగ్గర వరకు మనం కొలతలు తీయొచ్చు. అంటే అప్పుడు రెండు మీటర్లు ఉంటే ఇప్పుడు రెండు మిల్లీమీటర్లు తీయొచ్చు. ఇంత నేను చేతితో చూపించినంత యాక్యురసీతో మనం కొలతలు తీయొచ్చు. అంటే మన జాగాని ఇంకా కాపాడుకోవడానికి ఒక అవకాశం. అదొకటే కాదు, ఇది శాశ్వతంగా ఒక్కసారి లింక్ అయ్యి శాటిలైట్ నుంచి మన ఫోన్లో కనిపించినట్టు ఇది నా ఇల్లు అని మనం చెప్పుకున్నట్టు నా జాగా కొలతలు ఇవన్నీ రాళ్ళు పెట్టే అవసరం కూడా లేకుండా మనం తీర్చొచ్చు. నా హద్దులు ఇవన్నీ ఒకసారి జీపీఎస్ మ్యాప్ వచ్చేస్తే, నక్ష వచ్చేస్తే, మన పాస్బుక్లో అది ఎంట్రీ అయిపోతే ఇంక ఎప్పటికీ మీ హద్దులు ఎక్కడనేది వివాదం రాకుండా మనం చేయడానికి ఒక అవకాశం మనకి వచ్చింది. ఇది సర్వే యంత్రాల్లో మనం మాట్లాడితే సర్వే చేయడానికి అధికారులను కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రామం గ్రామంగా సర్వేర్లు ఇచ్చి సర్వేర్లు చేసిన పనిని మళ్ళీ మండల సర్వేర్ అంటే ప్రభుత్వ సర్వేర్ ఒకరు సర్టిఫై చేసిన తర్వాత మనం పాస్బుక్లో పెట్టుకోవడానికి అవకాశం వచ్చింది. అంటే భూమి స్వభావం, కొలతలు ఎక్కడుందనేది మూడు శాశ్వతంగా తేల్చడానికి మనకు ఒక అవకాశం ఈ చట్టం ద్వారా మనకి అందుకున్నాము. ఇప్పుడు భూమి ఎక్కడుందని తేలిన తర్వాత, కొలతలు తేలిన తర్వాత, తర్వాత ఎంత ఉందని తేలిన తర్వాత రెండోది కావాల్సింది ఏంటి? యజమాని ఎవరు, యజమాని ఎవరు, వాళ్ళకి యాజమాన్యం ఎలా వచ్చింది? ఇవే కదా మనకున్న రెండు ప్రశ్నలు. ఇప్పుడు ఇక్కడ కూడా మనకున్న కష్టాలు ఏంటి? మా జిల్లాలో, ఖమ్మం జిల్లాలో లక్ష పైన సుమారు లక్ష పైన సాదా బైనామా కాగితాలు ఇంకా వెయిటింగ్లో ఉన్నాయి. మన ఊర్లో ఉన్న అలవాటు ఏంటి? రాసుకుంటాం, నోటరీ కాగితం రాస్తాం, తెల్ల కాగితం రాస్తాం, రాసి మనం అమ్ముకుంటాం. అది మళ్ళీ మా దగ్గరకు వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ కాగితం కాదయ్యా, మేము దీన్ని ఒప్పుకోలేము, రిజిస్ట్రేషన్ కాగితం స్టాంప్ పడి ఉంటే మేము తీసుకోవచ్చు మేము చెప్తామా లేదా? మరి ఆ కాగితాలన్నీ పెట్టుకొని మా జిల్లాలో దాదాపు ఒక లక్ష మంది రైతులు వెయిటింగ్లో ఉంటే ఆ సాదా బైనామా రెండు వేల ఇరవైలో దరఖాస్తులు వేసుకున్న వాళ్ళందరికీ దాదాపు అందరూ మన దగ్గర దరఖాస్తు వేసుకుని ఉన్నారా, మీ దగ్గర ఆధారం ఉందా లేదా, చిట్టి ఉందా లేదా, మా దగ్గర మా డేటాబేస్లో అప్లై చేసిన వాళ్ళ లిస్ట్ అంతా ఉంది. వాళ్ళందరూ ఇప్పుడు సాదా బైనామాని రెగ్యులరైజ్ చేసుకుంటూ పట్టాలు పొందడానికి ఈ చట్టం మళ్ళీ ఇంకో మనకి దారిస్తుంది. సాదా బైనామాల ద్వారా చట్ట పట్టాలు పొందిన వాళ్ళకి పాస్బుక్లు ఇవ్వడానికి ఒక దారి తీయడం జరిగింది. రెండో కష్టం ఏంటి? మార్పిడి అవుతుంది, కౌతీలు చేసుకున్నారు, వారసత్వంగా రావాల్సిన భూములు మార్పిడి అవుతుంది కానీ నాకు నోటీస్ ఇవ్వలేదు సార్, మొత్తం ఒక అన్నకి ఎక్కిచ్చారు, కుటుంబ సభ్యులకు సరిగ్గా పంచలేదని వివాదాలు వస్తున్నాయా లేవా? ఇప్పుడు మనకు ఈ చట్టంలో నోటీసులు ఖచ్చితంగా ఇవ్వాలని, నోటీసులు ఇచ్చినట్టు మళ్ళీ అప్లోడ్ చేయాలని. తర్వాత ముందు మన అధికారులు ఏం చేసేవాళ్ళు, ఆర్డర్ పాస్ చేసేసి మీకు అంతే కాదు కదయ్యా, మా దగ్గర మళ్ళీ తిరుగుతుండే వాళ్ళ కాదు, ఆర్డర్ అయినా ఇవ్వండి సార్ కోర్టుకి వెళ్తాం, ఆర్డర్ చూపిస్తే ఎవరికి ఎంత వచ్చిందో మేము చూసుకుంటాం అని అడుగుతూ పోయారా లేదా? ఇప్పుడు అది కూడా తీసేసి అధికారి ఏ అధికారి కానీ ఆర్డర్ పాస్ చేస్తే ఆన్లైన్ అప్లోడ్ చేయాలి, ఆన్లైన్ అప్లోడ్ చేయాలి, మీకు కనిపించేలాగా అప్లోడ్ చేయాలి. మీరు ఆ ఆర్డర్ని చూసి సరిగ్గా ఉంటే ఓకే సరే ఇదే న్యాయం అని మీరు అనుకుంటే సరే, లేకపోతే ఆర్డర్ తీసుకొని కోర్టుకు వెళ్ళడానికి మీకు ఇంకో దారి తీయడానికి ఆర్డర్ కూడా అప్లోడ్ చేయడానికి మనకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది.